Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. రోజు ఆగస్టు నెల 1వ తారీఖు గురువారం. దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో దేవా, జూలై మాసం అంతా మమ్మల్ని కాపాడి తండ్రి, ఇదిగో నేను ఆగస్టు నెలలో ఈ యొక్క 1వ తారీఖున ఉదయకాల సమయమునే నీ మందిరములో నిన్ను ఆరాధించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు తండ్రి. అలాగే విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే మరి ముఖ్యంగా సత్యవాక్యములు ఎవరైతే సరిగా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారంగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఆకలితో ఉన్న వారికి ఆహారాన్ని సిద్ధపరచండి, వస్త్రహీనులై ఉన్న వారికి వస్త్రములు సిద్ధపరచండి. దేవ, హాస్పిటల్లో నాయన ఏ దిక్కు లేక తండ్రి నాయన బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరే సహాయాన్ని పంపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి దేవుడు ఆగస్టు నెల ఈ 2024లో ఆగస్టు నెలలో మనం అడుగు పెట్టుటకు నిజంగా చాలా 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 ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారిమై ఉన్నాం. ఎందుకంటే పోయిన నెలలో చాలామందికి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు. అయినప్పటికీ కూడా దేవుడు కాపాడి మనకు నెలలోనికి అవకాశం ఇచ్చినందుకు ఆయనకి మనం ఇప్పుడు రుణపడి ఉండాలి. అలాగే ఆయన మాట మనం వినాలి. ఆల్రెడీ మనం ఒక విషయం మీద మనం ధ్యానిస్తూ ఉన్నాం ప్రతిరోజు కూడా. దేవుడిచ్చిన వాగ్దానం మన బ్రతుకుల్లో నెరవేరాలి అని అంటే మనం ఎలా బ్రతకాలి?
దేవుడు అసలు ఏ వాగ్దానం ఇచ్చాడు, ఈ లోకం సంబంధించి ఏ వాగ్దానం ఇచ్చాడు, ఆత్మీయంగా ఏ వాగ్దానం ఇచ్చాడు అని అంటే, ఈ లోకం సంబంధించి ఆయన అన్నమాట ఏంటంటే, ఇదిగో నువ్వు వెళ్ళి ప్రతి మార్గంలో తీసండి 91 కీర్తన 11, 12 వచనాలు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుట. కీర్తన గ్రంథము 91 అధ్యాయము 11వ వచనం 12వ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఇక్కడ కింద అన్నాడు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించిన తన దూతలకు ఆజ్ఞాపించెను, నీ పాదముకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అని వాగ్దానం. ఈ వాగ్దానం అందరిదేనండి, అందరికీ ఇస్తున్నాడు దేవుడు. మరి ఇది నెరవేరాలంటే ఏం చేయాలి, ఎలా బ్రతకాలి అనేది మనం ఆలోచించినప్పుడు వెంటనే మనం ఎక్కడికి వెళ్ళామంటే దానియేలు గారి దగ్గరికి వెళ్ళాం. దానియేలు గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాము అని మీరు ఆలోచిస్తే, మరి దానియేలు గారు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికాడా లేదా అంటే, ఇక్కడ ఈ రాయబడిన ఈ వాగ్దానం దానియేలు గారి జీవితంలో నెరవేరిందా లేదా, నెరవేరితే ఆయన ఎలా బ్రతికాడు అనే పరిశీలన ముందు కొనసాగుతున్నప్పుడు దానియేలు గ్రంథానికి వెళ్ళాం మనం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో, దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో ఆయన చాలా ప్రాముఖ్యుడిగా, అంటే ఒక మంచి బుద్ధి గలవాడిగా, మంచి ప్రవర్తన కలిగిన వాడిగా, న్యాయవంతుడిగా, ఇచ్చిన పనిని చక్కగా సక్రమముగా చేసేవాడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు ప్రియమైన దేవుని వాళ్ళరా. అలా కనిపిస్తూ ముందు కొనసాగుతున్నప్పుడు ఇంకా మంచి మాట ఏంటంటే, దేవునితో మంచి సహవాసం చేస్తూ ఉన్నాడు ఆయన. దానియేలు గారు ఏం చేస్తున్నాడు? మంచి సహవాసం చేస్తూ ఉన్నాడు. ఇంత మంచి సహవాసం చేస్తూ ఉన్న దానియేలు గారిని దేవుని నుంచి ఎడగొట్టాలని, ఆ దానియేలు గారిని నాశనం చేయాలని, దానియేలు గారిని కించపరచాలని, అవమానపరచాలని, ఎన్నో నిందలు వేయాలని తన చుట్టూ ఉన్న వారే తన మీదకి ఎన్నో ఎన్నో నేరాలు మోపాలని చూశారు. కానీ ఏ నేరము చేయని వాడిగా, ఏ తప్పు చేయని వాడిగా నిలబడిపోయాడు దానియేలు గారు. అప్పుడు ఎలా రాజుకి వ్యతిరేకంగా అతను పనిచేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారిదే పేరేపించారు, రాజుగారితో మాట్లాడారు. అయ్యా, 30 రోజుల వరకు ఏ ఒక్కరు ఎవరు కూడా ఎవరిని మొక్కకుండా మిమ్మల్ని అడిగితే మీరు ఇవ్వాలి, అప్పుడు మీ పేరు గొప్పగా ఉంటుంది అనే ఉద్దేశంతో వారు చెప్పినప్పుడు ఆయన వెంటనే శాసన సంతకం పెట్టేసినప్పుడు, ఒకవేళ ఎవరైనా మీ మాట వినకపోతే వారిని సింహపు గృహలో వేసేసి ఇలా శాసనం రాయించేశారండి, మరణ శిక్ష వేసేసేలాగా. ఓకే, సంతకం పెట్టేశాడు. ఈ శాసనం దానియేలు గారికి తెలిసింది. మరి దానియేలు గారికి ఒక అలవాటు ఉంది. దానియేలు గారికి ఒక గొప్ప అలవాటు, గొప్ప అలవాటు. ప్రాణం పోతుందని తెలిసినప్పటికీ కూడా ఇంకా నేను కానీ వెళ్ళి దేవుణ్ణి బతిమాలుకున్నా, దేవునికి ప్రార్థన చేసినా, నా గదిలోకి వెళ్ళి నేను దేవుణ్ణి బతిమాలుకున్నా నాకు నా ప్రాణము ఉండదు అని తెలిసినప్పటికీ కూడా ఇల్లడట యథావిధిగా ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చదువుకుందామండి. దానియేలు గారి గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము, చూడండి, యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాలు ఈరోజు మోకాళ్ళ ప్రార్థన ప్రజల్లో కనిపించట్లేదు క్రైస్తవుల్లో. మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆ మనుష్యులు ఆలోచించండి, ఏం చేస్తున్నారంటే ముమ్మారు యథాప్రకారంగా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు ఆయన? అది ఆయన దేవునికి ఉన్న సంబంధం. నేను అదే అంటున్నా, ఈ మాట వింటున్న చెల్లెమ్మలు కానివ్వండి, అక్కయ్యలు కానివ్వండి, తమ్ముళ్ళు కానివ్వండి, చెల్లెలు కానివ్వండి, తల్లులు కానివ్వండి, మీరు దేవునితో ఎలాంటి బంధం కలిగి ఉన్నారు? మీ సమస్య పోవాలంటారు, మీ కుటుంబంలో సమస్యలు పోవాలంటారు, మీ భర్తలు మారాలంటారు, మీ భార్యలు మారాలంటారు, మీ పిల్లలు మారాలంటారు, మీకున్న రోగం పోవాలంటారు, మీ సమాధానముగా ఉండాలంటారు. ఏది మరి మీ భక్తేది? మన ఇల్లు ప్రశాంతంగా ఉండాలంటే మన భక్తి ఏది? పోనీ మన భక్తి ఎలా ఉంది? ఇప్పుడైనా పరిశీలన చేశారండి? లేదు లేదు, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం ఆనందంగా ఉండాలి. ఎస్, ఉంటది. మరి దేవునితో నీ బంధం ఎలా ఉంది? దేవునితో నీ సహవాసం ఎలా ఉంది? ఇక్కడ ప్రాణం పోతుంది, మరణ శిక్ష. మరణ శిక్షకు కూడా భయపడకుండా నేను నా దేవుని బంధాన్ని కట్ చేసుకోలేను, నా దేవునితో మాట్లాడకుండా నేను ఉండలేను, ప్రాణం అంతా పోతే పోద్ది, కానీ దేవుడితో మాట్లాడకుండా ఉండలేనని ఒక తెగింపు.
నేను ఎందుకు ఇన్ని రోజులు ఈ మాట చెప్పవలసి వస్తుంది అంటే, ఈరోజు క్రైస్తవ్యం ఇది లేదండి. వేషధారణ క్రైస్తవ్యం అయిపోయింది. ఏదో నటన క్రైస్తవ్యం, నటన నటన, ప్రతిదానికి నటన, వాక్యం చెప్పడానికి నటన, ప్రార్థన చేయడానికి నటన, గొప్పగా సబ్స్క్రైబర్లు పెరగాలని నటన, అనేక మంది వాక్యం చూడాలని అబద్ధాలు, ఒకరిని కించపరచడం, ఒకరిని మోసం చేయడం. అంటే ఈ లోక సంబంధమైన వాటి గురించి నువ్వు చేసే ఈ పనులన్నీ కూడా ఒక సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా నువ్వు దేనికి బ్రతుకుతున్నావు? నువ్వు దేనికి బ్రతుకుతున్నావు? నీ బ్రతుకు దేనికి? నీ కుటుంబంలో నెమ్మది ఉండాలా? నీ కుటుంబం సమాధానం ఉండాలా? ఏ నెమ్మది సమాధానం డబ్బుతో రాదండి. కోట్ల రూపాయలు నీ దగ్గరున్నా సమాధానం ఉండకపోవచ్చు. కానీ దేవుడు నీ దగ్గరుంటే, దేవునితో సహవాసం చేస్తే ప్రతిరోజు సమాధానమే, ప్రతిరోజు నెమ్మదే. చూడండి, ఇక్కడ సింహపు బోనులో వేసేస్తారని తెలిసినప్పటికీ కూడా అందరూ చూస్తున్నారట, అందరూ ఉన్నారట, ఉన్నప్పటికీ వాళ్ళు ఎదురుకుండా వెళ్ళిపోతున్నారట. యెరూషలేము తట్టు కిటికీ తలుపు తెరిచి ఉండగా దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాడని రాయబడి చూడండి అక్కడ. తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బ్రతిమాలుకున్నట్టు చూచి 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 ఎవరు వీళ్ళు వెంటనే రాజుగారి సన్నిధికి బయలుదేరిపోయారట. రాజుగారి సన్నిధికి బయలుదేరిపోయారట. చూడండి ఇక్కడ ఏమని రాయబడి ఉందో 11, 12వ వచనం. రాజు సముఖముకు వచ్చి శాసనమును బట్టి, రాజా, 30 దినముల వరకు నీవు తప్ప మరి ఏ దేవునికైనను మనవైనను ఎవడును ప్రార్థన చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహపు గుహలో పడదోయబడినని నువ్వు ఆజ్ఞ ఇయ్యలేదా అని మనవి చేయగా రాజు అన్నాడట, మాదీయులొక్కయు ఆ పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము, ఎవరును దాన్ని రద్దుపరచజాలరని. అందుకు వారు చెరపట్టబడిన యూదులలోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచున్నాడని రే పెట్టేశారండి. రాజుగారి దగ్గరికి లింక్ పెట్టేశారు. ఏమని? రాజా, నువ్వు శాసనం మీద సంతకం పెట్టావు, 30 దినాల వరకు ఎవరు ఎవరిని మొక్కకూడదు అని కొద్ది ఇచ్చేస్తానని. కానీ తప్పు జరిగిపోతుంది. ఒక ఆయన్ని మాట వినట్లేదు. ఎవడు వాడు అన్నాడటండి. ఇంకెవరు, చెరపెట్టబడి వచ్చారు కదా, మనం తీసుకొచ్చేసాం కదా దాసుడిగా, నువ్వేమో గొప్పవాడిగా నిలబెట్టావు కదా, ఎలా రెచ్చగొడతారంటే అంటే, నువ్వు గొప్పవాడిగా నిలబెట్టావు కదా, మా అందరి మీద ఒక అధిపతిగా పెట్టేశావు కదా, నువ్వు గొప్పోడని ఇలాగే చెప్తారు రాజుగారి తండ్రి. అతనే ఎవరతను? దానియేలు. అందుకు వారు చెరపెట్టబడిన యూదులలోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీ పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచున్నాడని రాజు ఈ మాట విని బహుగా వ్యాకులపడి కోపపడి, కోపం చేత కదా రాజుకి, కోపపడి దానియేలు రక్షింపవలెనని తన మనసు దృఢ ఆటోమేటిక్గా లోపల జరిగింది. అయ్యో దానియేలా మంచోడే, పైకెళ్ళలేదండి ఆయన, మంచోడే, ఇలా చేసాడు ఏంటి, మంచోడే కదా, బాగుండిపోయింది ఇతనిలో, మంచోడే కదా. చూడండి దేవుడు ఎలాంటి మనసు ఇచ్చాడు రాజుగారికి అంటే, దానియేలు భక్తిని బట్టి దేవుడు ఎదుటి వారికి ఆ మనసు ఇస్తాడంటే. రైట్. తర్వాత రక్షింపవలెనని తన మనసు దృఢం చేసుకుని సూర్యుడు అస్తమించు వరకు అతన్ని విడిపించుటకు ప్రయత్నము చేసెను. ఆ మనుషులు దీన్ని చూచి, చూడండి రాజుగారు విడిపించాలని చూస్తున్నాడు, ఇలా ఉన్న మనుషులు అంటే అపవాది గారు మళ్ళీ ప్రేరేపించేస్తున్నాడు వాళ్ళని. అంటే చూడండి మొత్తం దానియేలుకు ఏమనకూడదు, మరి బ్రతుకుండకూడదు. ఇంకా దానియేలు ఏమైపోవాలి? నాశనం అయిపోవాలి. చూడండి దానియేలు మీద ఎంత కుట్ర జరుగుతుందో, నీ మీద నా మీద కూడా అదే కుట్ర జరుగుతుందండి. నువ్వు భక్తి పరుడుగా ఉంటే, భక్తి పరుడుగా లేకపోతే ఎవడు పట్టించుకోడు. గుంపులో డిస్సు, నువ్వు వాడి మనిషివే కదా, నువ్వు అపవాది గడి పిల్లడే కదా, కాబట్టి వాడికి మీ పని ఏం లేదు. మీరు లోకంలో సుఖంగా తిరగండి, సుఖంగా బ్రతకండి, సుఖభోగాలు అనుభవించండి. కానీ ఎవడు కావాలి వాడికి? దేవుని తిరుగుతున్న వారికి. ఫోకస్ అంతా దాని మీద ఉందండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే భక్తిగా బ్రతుకుతారో భక్తిగా బ్రతికే వారందరి మీద అపవాది గారి ఫోకస్ ఉంటుంది. అప్పుడే మనం గొప్ప వాళ్ళు అవుతామంటే. ఎందుకంటే మనం దేవుని సముఖములో ఉన్నాము, దేవుడు మన పక్షమున ఉన్నాడు. ప్రియమైన దేవుని వారు భయపడటానికి వీల్లేదు. అప్పుడు ఇక్కడ రాజుగారు ఒకవేళ దానియేలు ఏదో ఒక చెప్పి విడిపించేస్తారేమోనని వాళ్ళు ఏం చేశారు చూడండి, మళ్ళీ మాట్లాడుతున్నారు అక్కడ 15వ వచనంలో. ఆ మనుషులు దీన్ని చూచి రాజ సన్నిధి సందడిగా కూడి వచ్చి, రాజా, రాజు స్థిరపరిచిన ఏ శాసనము గాని తీర్మానము గాని ఎవడును రద్దుపరచజాలడు. రాజుగారికి.